Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే, జీవితంలో చాలామంది ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారండి. కానీ వాళ్ళు ఏ పని చేసినా కలిసి రావడం లేదు. నేను జీవితంలో ఏ పని మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోతుంది. నేను అందరితోటి మాటలు పడవలసి వస్తుంది. నువ్వు ఎందుకు పనికిరాని వాడివి అంటున్నారు. నిజానికి వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారండి. వాళ్ళు చదువు విషయంలో కానివ్వండి, లేకపోతే జాబ్ విషయంలో కానివ్వండి, లేకపోతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కానివ్వండి, వాళ్ళు నిరంతరం కష్టపడుతూ చాలా హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటారండి. కానీ కర్మ సిద్ధాంతం ప్రకారం పూర్వజన్మలో చేసిన కర్మలను అనుసరించి మనం కొన్ని కష్టాలు అనేవి పడవలసిన టైం వరకు పడుతూనే ఉండాలి. కానీ మనం చిన్న చిన్న పరిహారాలు చేయడం వలన కర్మల నుండి మనం తొందరగా బయటపడడానికి చేయవలసిన పరిహారాలేంటి అని మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకేం జరగడం లేదు, జీవితంలో నాకు అదృష్టం అనేది కలిసి రావడం లేదు, నాకు అన్నిటా అవస్థగా ఉంటుంది, నాకు మార్గం అనేది కనపడడం లేదని బాధపడే వాళ్ళు ఈ పరిహారాన్ని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంట్లో చేయకూడదండి, గుడిలో మాత్రమే చేయాలి. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నక్షత్రం అనేది ఉంటుంది. మీ రాశికి సంబంధించింది మీరు ఏ నక్షత్రంలో పుట్టారో ఆ నక్షత్రం రోజున మీరు మీ దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి కానివ్వండి, వెంకటేశ్వర స్వామి గుడికి కానీ, హనుమాన్ గుడికి కానివ్వండి వెళ్ళండి. ఏ గుడైనా పర్వాలేదండి. సుబ్రహ్మణ్య స్వామి గుడి కానివ్వండి, శివుని గుడికి కానివ్వండి, వారాహి అమ్మవారి గుడికి కానివ్వండి, ఏ గుడికైనా వెళ్ళండి. అక్కడ ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క రకమైన వస్త్రాన్ని సమర్పించాలండి. అంటే మీరు వినాయకుడి గుడికి వెళ్ళారు అనుకోండి, వినాయకునికి తెలుపు రంగు వస్త్రాన్ని అయితే ఇస్తాము. లేకపోతే దుర్గమ్మ గుడికి వెళ్ళామనుకోండి, రెడ్ కలర్ వస్త్రాన్ని ఇస్తాము. మీకు ఏ వస్త్రం సమర్పించాలో తెలియనప్పుడు అక్కడ ఉండే పూజారి గారిని అడిగితే వాళ్ళు చెబుతారండి. మీరు అలాంటి కలర్ను ఉంచి మీ రాశి ప్రకారం మీ నక్షత్రం రోజున వెళ్ళి మూడు లేక ఐదు వారాలు ఇస్తాము అని సంకల్పం చెప్పుకోవాలండి. మనం ఇచ్చేటప్పుడు కాటన్ వస్త్రాలు కానివ్వండి, పట్టు వస్త్రాలు కానివ్వండి సమర్పించాలి. మాకు అంత స్తోమత లేదు అన్నప్పుడు కనీసం కండువానైనా సమర్పించవచ్చు. మాకు రాశి తెలియదు, ఎప్పుడు పుట్టామో డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అన్నప్పుడు ప్రత్యేకమైన పర్వదినాలంటే షష్ఠీ తిథుల్లో అయినా, పౌర్ణమి తిథుల్లోనైనా, పంచమి తిథుల్లోనైనా మీకు తెలియదు కాబట్టి ఈ తిథుల్లో వెళ్ళి ఇవ్వచ్చండి. అమ్మవారికి ఇచ్చేటప్పుడు అంచు ఉన్నవి ఇవ్వండి. మూడు రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది వస్తుందండి. ఎంత కఠినమైన సమస్యలైనా కానీ ఇలా చేయడం వల్ల మూడు రోజుల్లోనే రిజల్ట్ కనిపిస్తుంది.
మీరు మూడు లేదా ఐదు సార్లు ఇస్తామని చెప్పుకున్నారు కదా, వినాయకుడికి ఇవ్వండి. తర్వాత వారాహి అమ్మవారికి, దుర్గమ్మకి, శివయ్యకి ఇలా ఒకరి తర్వాత ఒకళ్ళకి సమర్పించండి. అలా కాకుండా ఒకే రోజున ఐదుగురికి ఇచ్చేస్తాము అంటే అలా కాదండి, మీకు రిజల్ట్ అనేది కూడా తేడా తెలియదు. కాబట్టి మొదటగా వినాయకుడు, తర్వాత దుర్గమ్మ, వారాహి ఇలా మీ ఇష్టము ఏ దేవునికైనా సమర్పించండి. సమర్పించిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు గుడిలో ఈ మంత్రాన్ని పఠించాలండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ మంత్రం. ఆ అత్యంత శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే సర్వయోగ ధనం దానం పూర్ణ పరం ప్రయోగి. సర్వయోగ ధనం దానం పూర్ణ పరం ప్రయోగి అనే ఈ మంత్రాన్ని ఒక మూడు నిమిషాలు పఠించండి. మీరు స్వామికి అమ్మా నేను మూడు సార్లు సమర్పిస్తానమ్మా, అమ్మా నేను ఐదు సార్లు సమర్పిస్తానమ్మా అని చెప్పుకోవచ్చండి. సుబ్రహ్మణ్య స్వామికి అయితే షష్ఠీ తిథిలో సమర్పించుకోవచ్చు. చాలా మహిమాన్వితమైన ఈ పరిహారం అనేది చేయండి. ఎటువంటి సమస్యలైనా తొలగిపోతుందండి. కానీ ఇంట్లో చేయకూడదండి ఈ పరిహారాన్ని, గుడిలో మాత్రమే చేయాలండి. నమ్మకంతో చేయండి. మీకున్నటువంటి ఎటువంటి సమస్య అయినా కానీ ఖచ్చితంగా తీరుతుందండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.